ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభౌజ భవత్ప్రభుః భూతగుద్భూతబుద్భావో భూతాత్మా భూతభాఫలః. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభౌజ భవత్ప్రభుః భూతగుద్భూతబుద్భావో భూతాత్మా భూతభావనః. విశ్వం హరిమయము విశ్వమంతయు హరిమయ విశ్వమయందు సంశయము పనిలేదా, హరిమయముగాని ద్రవ్యము పరిమాణము లేదు వంశ పావన వెంటి. ఈ పోతన భాగవతంలోని ఆంధ్రులకు ప్రీతిపాత్రుడు అయిన బమ్మెర పోతనామాత్యుడు శ్రీమద్భాగవతంలో పద్యము రాశారు. శ్రీమన్నారాయణుడు ఈ లోకాలన్నింటినీ సృష్టించి, తాను సృష్టించి ప్రతి వస్తువులోనూ తానే అంతర్యామిగా వెలసిల్లుతున్నాడు. జగత్ ఉత్పత్తికి భగవంతుడే కారణపురుషుడు. ఈ జగత్తంతా విష్ణుమయం కనుక విశ్వం అంటారు భీష్మాచార్యుల వారు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం మొట్టమొదటి నామం శ్రీమన్నారాయణ్ణి స్తుతించారు. విష్ణు రెండవ నామం. అంతటా వ్యాపించేవాడు శ్రీమన్నారాయణ, అందుకే విష్ణువు అని నామధేయము కలిగింది. దేవదేవుడు నారాయణ ఉపనిషత్ ఇలా యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిస్థ సర్వం వ్యాప్తి నారాయణ స్థితః. కనిపించే వినిపించే విశ్వమంతటా లోపల బయట అంతటా వ్యాపించిన వాడు విష్ణు అని భావం. ఇనుము ఒట్టి జడపద కానీ అయస్కాంతం దగ్గర ఉంటే దానిలో చల్లగలుగుతుంది. అలాగే శ్రీమన్నారాయణ సత్తాశక్తి వల్ల జగమంతా పరిభ్రమిస్తుంటుంది. మూడవ వషట్కార.
యజ్ఞాలు చేసేటప్పుడు ప్రతి మంత్రం వషట్ అనే పదముతో ముగుస్తుంది. వషట్ అనే పదం ఆనందోత్సాహాలకు సంకేతం. విశ్వశ్రేయస్సు కోసమే చేసే కార్యాలు యజ్ఞాలుగా పరిగణించబడతాయి. శ్రేయోదాయకుడైన శ్రీహరిని వషట్కార యజ్ఞమూర్తిగా కొలవటం సాంప్రదాయం. నాలుగో భూత భవ్య భవత్ ప్రభు. కాలాన్ని భూత భవిష్యత్ వర్తమానాలుగా విభజిస్తారు. కాలమే శ్రీమన్నారాయణ. అన్ని కార్యాలు కాలగర్భంలో కలిసిపోతాయి. అన్నిటికీ సాక్షి శ్రీమన్నారాయణవే. జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవన్నీ స్వామి ఎరుగును. ఈ మూడు కాలాలకు ప్రభు శ్రీహరి. భూత భృత్ కృత్ ఐదో నామం. ప్రాణులను సృష్టించేవాడి అర్థం. రజోగుణముతో బ్రహ్మగా సృష్టి కార్యాన్ని, సత్వగుణముతో విష్ణువై రక్షణ, తమోగుణం ప్రధానుడై శివుడిగా సంహార కార్యాన్ని నిర్వహించేవాడు శ్రీమన్నారాయణ. ఆరు భూతభృత్ ప్రాణులను పోషించేవాడని భావం. యోగక్షేమం వహామ్యహం, జీవుల యోగక్షేమాలు కూడా నేనే భరిస్తున్నాను శ్రీకృష్ణుడు శ్రీమద్ భగవద్గీతలో. ఏడోది భావ. సకల లోకాలను సృష్టించడమే కాదు, అన్ని చరాచర వస్తువులను ఉనికి అయి ఉన్నవాడు శ్రీమన్నారాయణ. భావతీతి భావ అని నిర్వచనం. భూతాత్మ ఎనిమిదో సకల జీవరాశులను అంతర్యామి అయి వెలుస్తున్నాడుగాను భూతాత్మ అని స్తుతించబడుతున్నాడు. తొమ్మిదో భూతభావన. భూతభావన భూతేషు దేవేషు జగత్పతే అని అర్జునుడు వాసుదేవుని కీర్తించాడు. కురుక్షేత్ర రణంగంలో జీవులు పుట్టి పెరగటానికి కారణమైన వాడని అర్థం. స్వస్తి. జయ శ్రీరామ్.